మొత్తం మీకు వచ్చేటన్ని బాగా వచ్చాయా?
సంచులు మొత్తం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాము. సంచులు మొత్తం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళామండి. రైతు సేవా సంఘం నుంచి పట్టుకెళ్ళాము.
మీ ఊర్లో అందరికీ బాగా వచ్చాయా?
ఏమండి,
మీ ఊర్లో అందరికీ గోను సంచులు బాగా వచ్చాయా?
మా వరకు బాగానే వచ్చినాయండి. మరి కొంతమందికి అందవచ్చు, అందకపోవచ్చు. నాకు మట్టి బ్రహ్మాండంగా అంది. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను.
అంటే నీకేమైనా ఆవిడ ఫేవర్ చేసిందా?
లేదు లేదు సార్, అదే లేదు సార్, అట్టేం కాదు.
లేదు సార్, నేను అడిగాను సార్, చేశారు.
కానీ అట్టేం కాదు, గోనె సంచులు మాకేం ట్రబుల్ లేదు.
ప్రాబ్లం వచ్చి విజయనగరం ఇక్కడ ఏరియాలో
మీరు తీసుకెళ్ళి ఎన్ని రోజులు అయిందండి సంచులు?
నేను ఎప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడంటే ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు తీసుకెళ్ళానండి.
నేను వచ్చి చెక్
ఇప్పుడు నేను అడిగిన ఐవీఆర్ఎస్ది ఎప్పుడు నన్ను నీకు ఫోన్ వచ్చిందా?
ఇరవై ఎనిమిది కాడి నుంచి. ఏమండి,
ఫోన్ వచ్చిందా మీకు?
ఫోను నాకు తెలియదండి. మామూలుగా ఈ చిన్న ఫోను అంత ఇదేం లేదు, నాకు తెలియదు. నాకు
దీంట్లో రాదా?
వస్తుంది కానీ వాళ్ళు చూస్తే తెలుస్తుంది.
వస్తుంది సార్. దీంట్లో చెక్ చేశాను సార్, దీంట్లో చెక్ చేశాను, అన్ని ఫోన్ వచ్చింది సార్.
నాకు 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 చెక్ చేసి నాకు చెక్ చేసి రాదండి.
ఇది మీ సభ్యత్వం కూడా దీంట్లో ఓటీపీ వచ్చింది సార్.
నాకు చెక్ చే నాకు చెక్ చేయడం రా నాకు రాదు,
అది కాదు, ఆయన వచ్చింది కానీ రిప్లై ఇవ్వలేదా?
నరసింహ
నాకు రాదు సార్. నాకు
రిప్లై ఇచ్చాడా?
రిప్లై ఇవ్వలేదు సార్,
సీఎం గారు ఏమడుగుతున్నారంటే, ఒక నిమిషం,
ఆయనకి తెలియలేదు సార్ ఎలా చేయాలి.
నేనేమన్నా
సీఎం గారు ఏమడుగుతున్నారంటే మీకు వ్యవసాయ శాఖ నుంచి కానీ పౌర సరఫరా శాఖ నుంచి మీకు ఏమైనా ఫోన్ వచ్చిందా అని అడిగారు.
అప్పుడు వచ్చిందండి మామూలు సభ్యత్వం గురించి ఫోన్లు వచ్చింది కానీ కథ నాకు తెలియదు, మిస్డ్ కాల్ నాకు తెలియదు.
ఓకే,
సభ్యత్వం నాకు సార్ ఫోన్ వచ్చింది, సభ్యత్వం చేసుకున్నాను, అంతవరకు తెలుసు.
ఓకే,
అది దాంట్లో నాకు అర్థం కాదు సార్,
అదే అదే నాకు అర్థమైంది.
నాకు అర్థం కాదు. సభ్యత్వం మటుకు వస్తే చెప్పించుకున్నాను
ఓకే, చేసమ్మా, చేసావా? కంప్లీట్ చేసావా?
సబ్మిట్ షెడ్యూలింగ్ కొడతాం. ఫార్మర్కి ఎస్ఎంఎస్ కూడా వెళ్తుంది సార్. మనం షెడ్యూలింగ్ ఇచ్చాక.
ఇప్పుడు ఇచ్చావా? షెడ్యూలింగ్ ఇచ్చావా?
ఇచ్చాను సార్.
ఇప్పుడు వెళ్ళిందా ఎస్ఎంఎస్?
ఎస్ఎంఎస్
ఫోన్
ఎస్ఎంఎస్ వచ్చింది.
రాదు సార్. చూడండి
చేసావా?
మెసేజ్ వస్తుంది.
చేసి.
ఎలా మనం
ఇట్రా.
ఇటండి నరసింహ గారు. పోయింది చూడు,
ఓపెన్ చేయండి.
ఇది good old old phone sir.
Yeah yeah
మీరు స్లైడ్
సార్, అది రాదు సార్ నాకు.
ఏ లేదు లేదు, నేను సీఎం గారు చెప్పారు.
పర్లే, మీకేం లేదు, మీకు అన్నీ చూపించడానికి చేస్తున్నాం. గౌరవనీయులైన తెలుగు వచ్చు కదా, ఇంగ్లీషులో పెట్టారు, ఆ పేరు కూడా తెలుగులో పెట్టాలి.
తెలుసండి.
తెలుగులో పెట్టండి. ఇది సరే,
స్క్రీన్ స్మార్ట్ స్క్రీన్ కాదు సార్ అది.
స్మార్ట్ ఫోన్ కాదు,
ఫింగర్ హోల్డ్ చేయాలా?
మనకి మనం వాడేది అలవాటు మానేసాం.
ఫింగర్ హోల్డ్ చేయాలా?
దీని మీద ఫింగరా?
ఉమ్.
అదే
కింద కింద సార్.
ఇది
ఇది ఇది సార్, ఇది ఇక్కడ చూడు సార్.
డౌన్ స్లైడ్
ఇక్కడ నీ పేరు పెట్టి ఇక్కడ చూస్తే చూడు,
ఉమ్.
కొంచెం పైకి వెళ్ళాలి సార్, కొంచెం పైకి వెళ్ళాలి, కొంచెం పైకి వెళ్ళాలి.
ఇంకొంచెం.
అదిగోండి క్లియర్
గౌరవనీయులైన సాంబశివరావు గారు ఆకుమూరు గారికి ఆర్ఎస్కే గంగూరు ద్వారా వరి సేకరణ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండున్నర గంటలకు పైకి
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే సార్, ఇక్కడ ఈ ఆర్ఎస్కే గంగూరు వద్ద
ఆర్ఎస్కే పొంగూరు వద్ద విజయవంతంగా షెడ్యూల్ చేయబడింది.
ఉమ్.
మీకు ఇచ్చిందంతా కూపన్ నెంబర్ ఇచ్చేశారు.
కూపన్ కోడ్
ఉమ్.
ఇది మొత్తం నూట తొంభై మూడు ఏంటిది
సార్, ఇది కూపన్ కోడ్ సార్. ఇది మొత్తం ఇక్కడ Yes sir, yes.
కూపన్ కోడ్. తేమ అవన్నీ ఏం లేవు దీంట్లో.
ఉమ్.
Next checking sir, next.
Next checking sir, next process sir అది.
Okay, next.
ఆయన తీసుకువస్తాడు సార్ ఆ రోజు. Scheduling is on that day he will bring.
Scheduling చేసిన తర్వాతే అతను వెళ్ళి ఆ టైంకి వెళ్ళి తీసుకుని వస్తాడు సార్. వాళ్ళు పొలంకి వెళ్ళి తీసుకుని వస్తారు సార్ శాంపుల్.
ఇప్పుడు ఓన్లీ షెడ్యూలింగ్ మాత్రం చేసాం.
షెడ్యూలింగ్ జరిగింది సార్. షెడ్యూలింగ్ మాత్రం చేస్తాం, శాంపుల్ కూడా తీసుకుని వచ్చాను.
ఇప్పుడు
ఇది first first process, first step in the process sir.
ఇది first step
first step in the process.
Yes.
Then ఆయన తీసుకురావాలా, తీసుకొచ్చిన తర్వాత తీసుకొస్తే అప్పుడు అంటే అక్కడే ఫీల్డ్లో ఉంటుంది.
తీసుకుని రావాలి, ఫీల్డ్కి వెళ్ళి డైలీ వెళ్ళి తీసుకుని రావాలి సార్. అప్పుడు తర్వాత ఎఫ్ఏక్యూ టెస్టింగ్ చేస్తాం.
ముందు శాంపుల్స్ మాత్రం వస్తాయా?
ఆ శాంపుల్ ఇతను వెళ్ళి తీసుకుని వస్తాడు సార్. టెక్నికల్ అసిస్టెంట్ ఊరికి వెళ్ళాలి సార్.
టీఏ టీఏ తీసుకొని వస్తాం
టెక్నికల్ అసిస్టెంట్ నువ్వు ఉన్నావు, రా రావా
అబ్బాయి రా రావు.
నువ్వు
కూపన్ generate అవుతుంది
అది coupon sir, already generated scheduling తర్వాత సార్.
జనరేట్ అవ్వాలి
షెడ్యూలింగ్ తర్వాత.
ఎస్ఎంఎస్తో పాటు రిసిప్ట్ కూడా వచ్చేస్తాను సార్.
అది అది హార్డ్ కాపీ మామూలుగా ఇస్తాం సార్ మనం అందరికీ.
హార్డ్ కాపీ ఫార్మర్.
కొంచెం అక్కడ క్లియర్ చేస్తే సీఎం గారికి చూపిద్దాం.
సార్ అక్కడికే చూపిస్తారు ఇక్కడ వెళ్తాం
సంవత్సరాలు మీరు అట్లా అట్లా
రండి.
జాగ్రత్త.
కింద పోయి
నువ్వు తెచ్చావా శాంపుల్ తెచ్చావా?
తీసుకొచ్చింది.
రా పెట్టు.
పర్లేదు సార్.
Wires are wires are there wires are there
ఈ పక్క వచ్చి
ఇక్కడ ఇక్కడ
మెల్లిగా
చేయబట్టు
ఓకే, పర్లేదు.
సార్. ఫైవ్ ప్లేసెస్ నుంచి తీసుకున్నాం sir.
On చేసావా?
Is a moisture testing sir. Moisture చేసాం.
On చేసావా?
టైట్
ఇప్పుడు ఇది ఇది చేయాలి సార్. ఆ ప్రెషర్ వచ్చేసి ఫిక్స్ చేయాలి సార్.
ప్రెషర్
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క ప్రెషర్ లెవెల్ ఉంటుంది సార్.
ఇటు
మన ప్యాడ్కి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉండాలి, అది చేస్తారు
Common grade sir, five twenty five sir. Common grade paddy, short paddy sir, paddy short paddy
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క లెవెల్ ప్రెషర్ పెడితే మాస్టర్ లెవెల్ చూస్తుంది.
five twenty five ఇక్కడ ఫైవ్ వచ్చింది సార్. ఇక్కడ ట్వంటీ ఫైవ్. ఇక్కడ ఫైవ్.
ఆ లెవెల్ ఇండికేటర్ అక్కడ
లెవెల్ వచ్చి లెవెల్
ఫైవ్
చూపించాలి sir.
indicator
twenty five
అవును, five ఉంది, ఫైవ్ ట్వంటీ.
five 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 twenty ఇక్కడ twenty five sir.
twenty five sir. ఇక్కడ ట్వంటీ ఫైవ్ వచ్చింది sir. Scale
Scale twenty five sir.
mini scale
Straight ఉంది, స్ట్రైట్గా ఉంది, straight లైన్లో ఉంది.
straight లైన్లో ఉంది sir. Five twenty five pressure పెట్టాడు sir.
Paddy షార్ట్కి five five twenty five sir. ఇక్కడ రీడ్ మాయిశ్చర్ టెస్ట్ చేయడానికి read fourteen point two
Fourteen point two percent.
Fourteen point two వచ్చింది,
ఈ రిసిప్ట్ కూడా వచ్చేసింది సార్.
పద్నాలుగు పాయింట్ రెండు వచ్చింది.
కుప్ప అండి, కుప్ప నూర్పిడి.
కుప్ప కాబట్టి ఇంకొంచెం బాగా ఇదయింది.
కుప్ప నూర్పిడి అండి, కుప్ప నూర్పిడి తాకు వచ్చింది. మామూలుగా మిషన్ కోత కాదుగా, కుప్ప నూర్పిడి.
Combined కాదు
కుప్ప నూర్పిడి కాబట్టి మాచర తక్కువ వచ్చింది.
కంబైన్డ్ హార్వెస్ట్.
అదే మిషన్ కోత అనుకోండి పదహారు పదిహేడు అట్లా వస్తూ ఉంటాయి. ఒడ్డు ఆరబెట్టి మరి నేను మట్టి ఎనిమిది రోజులు ఆరబెట్టి నమ్మనండి. ఎప్పుడు ఈ బిల్లు నాకు డ్యామేజ్ లేదు. నేను ఎప్పుడు అమ్మినా ఆ పదహారు రాని అమ్మను. నా ఒడ్డు ఆరింది ఆరింది మాకు తెలిసిపోయి దున్నుతుంటే.
నీకు అనుభవం ఉంది కదా,
నాకు అనుభవం ఉందండి. నేను డెబ్బై ఏడు కానీ వ్యవసాయం చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం చేస్తున్నావు కదా.
ఒడ్లు ఆరబెడితే నా మా కాళ్ళతో దున్నుతుంటే ఆరింది ఆరింది కూడా తెలిసిపోయింది మాకు. నేను మాచర్ లేకుండా ఉన్నప్పుడే వస్తా ఇక్కడికి, లేత రాను.
ఇక్కడ ఊరు వాళ్ళు రైతులు చాలా మంది ఆరబెట్టుకునే వస్తున్నారు సార్. దానివల్ల ఇక్కడ అసలు
నేను మట్టుకి ఆరబెట్టి ఎప్పుడైనా ఆరబెట్టమంటే ఇరవై ఏళ్ళ మట్టుకు ఆరబెట్టి నాలుగు సంవత్సరాల మట్టి బయట అమ్ముకున్నాం ఫస్ట్లో.
ఇప్పుడు మీరు మెషిన్ ఆన్ చేయడంలో కానీ ఆపరేషన్ చేయడంలో కానీ can they play any mischief?
No మిషన్లో
ఇక్కడ మిషన్లో చేయలేరు సార్, మిషన్లో చేయలేరు సార్.
అంటే ప్రెజర్ నో ఛాన్సెస్ సార్. ఇప్పుడు ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రెజర్ కదా సార్. ఇప్పుడు సపోజ్ ఫైవ్ ఫిఫ్టీ ప్రెజర్ పెడితే ఒక టూ పాయింట్స్ ఒక Forty fifteen వస్తుంది సార్.
పెరగచ్చు sir.
అలాంటి ఏమైనా ప్రెజర్ మారిస్తే, ప్రెజర్ మార్చడానికి ఒకసారి ఫైవ్ ఫిఫ్టీ పెట్టు, ఫైవ్ ఫిఫ్టీ
చేయొచ్చు, ఆ ప్రెషర్ మారితే చేయొచ్చు సార్, ప్రెషర్ మారితే చేయొచ్చు. ఫైవ్ ట్వంటీ ఫైవ్ పెట్టకుండా వేరే ఏదైనా పెడితే ఖచ్చితంగా ఎక్కువ వస్తుంది సార్.
ఇదే వెరైటీ ఫైవ్ ఫిఫ్టీ పెట్టు,
స్టక్ అయిపోతుంది.
ఒక్క పాయింట్స్లోనే తేడా వస్తుంది
ఎంత మినిమం మ్యాక్సిమం వేరియేషన్ ఎంతవరకు చేయగలుగుతారు?
Point point three వచ్చింది,
పాయింట్ వన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్.
అంతే సార్.
ఎంత?
వన్ పాయింట్ పెరిగింది sir.
Fourteen పాయింట్ వన్ తేడా వచ్చింది
point three వచ్చింది,
పాయింట్ వన్ వన్ వచ్చింది, తేడా వచ్చింది.
సార్.
పాయింట్ వన్ ప్రెషర్ పెంచాను సార్.
ఏం చేసాము ఇప్పుడు?
ఇంకా
ప్రెషర్ పెంచాం.
పెంచాడు సార్. ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంటే ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ పెట్టాడు,
సార్ ఐదు యాభై పెట్టారు సార్.
ప్రెషర్ తగ్గిస్తే
ఫైవ్ ఫార్టీ ఫైవ్ పెట్టాడు సార్.
తగ్గిస్తే మాయిశ్చర్ తక్కువ వచ్చింది సార్.
ఫైవ్ ఫార్టీ లేదు సార్,
కంప్రెస్ అయిపోతుంది, స్టక్ అయిపోతుంది.
కంప తగ్గిస్తే
తగ్గిస్తున్నాడు, తగ్గిస్తున్నాడు.
తగ్గిస్తున్నారు సార్.
తగ్గిస్తే సరిగా ఐడెంటిఫై చేయదు సార్. అది తగ్గించేయండి.
చూద్దాం.
Fourteen
తగ్గిస్తే ఫోర్టీన్ వచ్చింది, పెంచితే పాయింట్ వన్ పెరిగింది.
ఫోర్టీన్ వస్తుంది, పెరుగుతుంది.
పెరిగింది సార్. అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ పెట్టాం సార్.
అంటే ఎంత ఎక్కువ ప్రెషర్ చేస్తామో అంత ఎక్కువ మాయిశ్చర్ కనిపిస్తుంది సార్. తక్కువ చేస్తే మాయిశ్చర్ తక్కువ కనిపిస్తుంది.
తమరు చెప్పినట్టు ప్రాబ్లం అంతా క్యాలిబ్రేషన్లో ఉంటుంది సార్. యాక్చువల్ క్యాలిబ్రేషన్ లీగల్ metrology చేస్తుంది సార్. క్యాలిబ్రేషన్ రాంగ్గా అయితే పెరిగిపోతుంది.
ఈ మిషన్ మనము ప్రతి ఒక్క సీజన్కి ముందు మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ బట్టి మొత్తం అన్ని మిషన్ క్యాలిబ్రేట్ చేపిస్తాం సార్.
క్యాలిబ్రేషన్ చేయగలుగుతారు అప్పుడు చేసినప్పుడు అవి సరే, అవి జాగ్రత్త చేయాలి.
ఇష్యూ ఇక్కడ కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది మనం జనరేట్ చేసాం కదా, ఇది తీసుకుని మిల్ దగ్గరికి వెళ్తే mill people are also troubling.
అక్కడ వాళ్ళు అక్కడ
అక్కడ వాళ్ళు ఇటువంటి మెషిన్ వేరేది పెట్టుకుని మ్యాచ్ కావడం లేదని చెప్తున్నారు.
No what I'm say,
అది
వాళ్ళు ఎంత చేస్తారు? ఇక్కడ వచ్చిన తర్వాత కంపల్సరీగా టాలీ కావాలి కదా.
ఇదే ఇదే యాక్సెప్ట్
ఇదే ఇదే రకంగా మిషన్ ఉంటుంది సార్. కాబట్టి వాళ్ళ దగ్గర వేరే మిషన్ ఉంటుంది కాబట్టి
వేరే నేను అడిగేది ఒకటే అడుగుతున్నా, రెండు మనం క్యాలిబ్రేషన్ ఒక దగ్గరనే చేస్తాం, అవి కంప్యూటరైజ్ చేయండి. వన్స్ అది కంప్యూటరైజ్ చేసిన తర్వాత క్యాలిబ్రేషన్ అయితే ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చింది టాలీ కావాలి, ఇక్కడ వచ్చింది అక్కడ రాకపోతే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళ ఫైనల్ అని కాదు, యాక్షన్ కూడా తీసుకుంటాం.
మనదే ఫైనల్ సార్.
ఎందుకంటే they cannot manipulate machines. ఆ మెసేజ్ పోయిందనుకోండి ఎవ్రీబడి సెట్ అయిపోతారు. ఎక్కడ చూసినా ఇదే స్టాండర్డ్ మెషిన్, ఆ మెషినే ఉంటుంది, ఆ మెషిన్ ఇదే మార్గం వస్తుంది, నో వేరియేషన్స్. నేను ఎందుకు చూస్తున్నానంటే మేము చిన్నప్పుడు చూసేవాడు, ఊర్లో కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే పవర్ని రివర్స్ పెట్టేవాళ్ళు మీటర్ని, మళ్ళీ కరెంటు వాడి మళ్ళీ మామూలుగా వచ్చేది. తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వచ్చాయి కాబట్టి అవన్నీ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం, మెషిన్ ఎట్లా క్యాలిబ్రేట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ ఇష్యూ.
మనమే స్టాండ్
వన్స్ చేస్తే స్టాండర్డ్,
స్టాండర్డైజ్ చేసి మనం డీటాగ్ చేయాలి, చేయకపోతే వాళ్ళు ఫస్ట్
అన్ని మెషిన్స్ ఇదే మరిగా ఉండాలి.
అదే యాక్షన్ కూడా తీసుకున్నాం సార్ ఇక్కడే.
తీసుకో.
ఓకే.